దుగ్గిరాల జిల్లా పరిషత్ బాలికల పాఠశాల నందు భారతీయ ఆధ్యాత్మిక విశిష్టతను ప్రపంచానికి చాటి చెప్పిన మహా మేధావి స్వామి వివేకానంద వర్ధంతి వేడుకలను శుక్రవారం ఘనంగా నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఎస్ శోభాదేవి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో భౌతిక శాస్త్ర ఉపాధ్యాయులు గేల్లి గీతాలక్ష్మి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పెనుమూలి పాఠశాలలో ఆంగ్ల ఉపాధ్యాయురాలు పనిచేస్తున్న కారంపూడి పద్మావతి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు సంధ్యారాణి, లక్ష్మీకుమారి, విజయకుమారి, శ్రావణి, శివపార్వతి, శివశంకర్, వెంకటేశ్వర్లు, పాఠశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు శోభాదేవి, గీతాలక్ష్మి మాట్లాడారు.
వారు యువతని చాలా ఉత్తేజపరిచారు. పాఠశాలలో ఇటువంటి విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి కారంపూడి పద్మావతి గారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. భారతదేశం యొక్క గొప్పతనాన్ని గురించి వారు అమెరికాలోని చికాగో సభలో ఉద్దేశించినటువంటి మాటలు యువతకి మంచి ఉత్తేజాన్ని కలగజేస్తాయి. యువత వివేకానంద యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ఆ పడి లేచిన కెరటంలాగా ఎక్కడైనా ఫెయిల్ అయినా సరే మళ్ళీ తిరిగి వారు వివేకానందని ఆదర్శంగా తీసుకొని ఉన్నత స్థితికి ఎదగటానికి తోడ్పడతా ఉంటుంది. సో వివేకానందుల వారిని పాఠశాలలో ఏర్పాటు చేయటం మా అందరికీ చాలా ఆనందదాయకం. ఈరోజు వారి యొక్క వర్ధంతిని పాఠశాలలో జరుపుతూ ఉన్నాము. Okay, thank you, thank you.
ఒక వేద భూమి, కర్మభూమి, జ్ఞానభూమి. అలాంటి భూమిలో ఎంతో మంది జ్ఞాన పిపాస తృష్ణ కలిగిన మహానుభావులకు జన్మనిచ్చిన మన భరత ఖండంలో గౌతమ బుద్ధుడు, వివేకానందుడు లాంటి వాళ్ళు లెక్క పెట్టదగినంత మంది ఉన్నారు. వాళ్ళల్లో వివేకానందుడు బాల్యంలోనే పువ్వు పుట్టగానే పరిమళించినట్లుగా తల్లిదండ్రుల దగ్గర ఉన్నప్పటి నుండి ఏదో ఒక విషయం, నాకు ఈ విషయం గురించి పూర్తి జ్ఞానం పొందే వరకు తగిన సూచనలు ఇవ్వాలి అని తన పరిసరాల్లో ఉన్న వాళ్ళ దగ్గర కూడా వెళ్ళి సత్యాన్వేషణ, భగవంతుని గురించినటువంటి పూర్తి జ్ఞానం, నా యొక్క అనుమానాలను ఎవరు నివారణ చేస్తారు అని ఎప్పుడూ ఎతు వెతుకుతూనే ఉండేవారు. అలాంటి సమయంలో అనుకోకుండా రామకృష్ణ పరమహంస గారిని ఆయన కలవడం జరిగింది. రామకృష్ణ పరమహంస గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఈయన ఎంత సంభ్రమాచర్యాలకు లోనయ్యారో రామకృష్ణ పరమహంస కూడా తనకు తగిన ఒక గొప్ప శిష్యుణ్ణి మొట్టమొదటిసారి చూసినట్లుగా ఎంతో ఆనందంతో తదేకంగా వివేకానందుణ్ణి చూడటం జరిగింది. కొంత సమయం తర్వాత నరేంద్రుల వారికి కూడా వెంటనే గురువుగా స్వీకరించడానికి మనసు ఒప్పుకోలేదు. ఈయనని కొంతకాలం పరిశీలించి నాకు తగిన గురువు గారు అనుకున్నప్పుడే గురువుగా స్వీకరి.
దుగ్గిరాల మండల పరిషత్ కార్యాలయం నందు శుక్రవారం మన్యం వీరుడు, స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఎంపీపీ షేక్ జబీన్ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో సీతారామరాజు చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో గ్రామ sarpanch Banavath Khushibai, M P D O A Srinivasarao, deputy M P D O K Jawaharlal Nehru, మాజీ ఎంపీపీ వెనిగల్ల శ్రీకృష్ణ ప్రసాద్, బీజేపీ నాయకులు చుండూరు ఉమామహేశ్వరరావు, పసుపులేటి వరదరాజులు, పంచాయతీ కార్యదర్శి వివేకానంద, బానావత్ వెంకటేశ్వర నాయక్, కార్యాలయ ఏవో చంద్రమోహన్, కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
అల్లూరి సీతారామరాజు గారి జయంతి సందర్భంగా దుగ్గిరాల మండల పరిషత్ కార్యాలయంలో అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కలిసి పూలమాలలు వేసి ఘనంగా నిర్వహించుకున్నాం. భారత భారత స్వతంత్ర స్వతంత్రం పోరాడిన మహాయోధుడు, మన్యం ప్రజల హక్కుల కోసం, స్వతంత్రం కోసం పోరాడి చిన్న వయసులోనే ప్రాణత్యాగం చేసిన విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు గారు.
అల్లూరి సీతారామరాజు గారి జయంతి సందర్భంగా ఈరోజు మన మండల పరిషత్ కార్యాలయంలో మన యొక్క ప్రజాప్రతినిధులు, మన మన ఎంపీపీ గారు, అలానే మన దుగ్గిరాల సర్పంచ్ గారు, అలానే మాజీ ఎంపీపీ గారు, కేపీ గారు, అలానే మండల అధికారులు ఈ యొక్క కార్యక్రమాలు మండలంలో ఆఫీసర్స్ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ప్రభుత్వం వారు అధికారికంగా ఈ జయంతి చేయమని చెప్పి చెప్పడం జరిగింది. దాని ప్రకారంగా ఈరోజు మనం కూడా ఈ యొక్క కార్యక్రమం, ఈ జయంతి కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ఆ రోజు బ్రిటిష్ వారు ఉన్న కాలంలో వాళ్ళని మన ఇండియా నుంచి తరిమివేయాలని చెప్పి ఆ రోజు బ్రిటిష్ వారు చేసే పనులకు వ్యతిరేకంగా ఆయన ఆయుధాలను ఉపయోగించకుండా ఆ రోజు మన యొక్క బాణాల ద్వారా ప్రయోగించి చాలా గట్టిగా పోరాడి తక్కువ వయసులోనే ఆ రోజు మన బ్రిటిష్ వాళ్ళు అతన్ని చాలా దారుణంగా చంపివేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆయన ఆ రోజు మనకి ఒక స్వాతంత్ర సమరయోధుడు చెప్పుకుంటూ మనం ఈరోజు మన ప్రభుత్వం వాళ్ళు అధికారికంగా ప్రకటించడం కూడా మనం ఎంతో గర్వించదగ్గ విషయము. దానికి మనం ఈరోజు మా ఆఫీసులో ఈ విధంగా కార్యక్రమం చేసుకున్నందుకు సంతోషం.
స్ఫూర్తి ప్రదాత, పోరాట యోధుడు, స్వాతంత్ర సమర యోధుడు, అదేవిధంగా మన్యం ప్రజల యొక్క కోరికలు భారతదేశంలో ఆయుధ ఆయుధాల ద్వారానే, పోరాటం ద్వారానే స్వాతంత్రం తీసుకురావాలని చెప్పి ప్రజలకు సందేశం ఇచ్చిన ఏకైక వ్యక్తి. ఆయన స్ఫూర్తిలోనే మనకి సుభాష్ చంద్రబోస్ గారు, అట్లాగే పటేల్ గారు, వీళ్ళంతా కూడా స్వాతంత్ర సమరయోధంలో పాల్గొన్నారు. అటువంటి వ్యక్తి అకాల మరణం చెంది ఉన్నాడు. ఆయనతో ఆయన యొక్క స్ఫూర్తిని మనందరం కూడా తీసుకోవాలి. అదేవిధంగా ఈరోజు ఇంకో మరొక ముఖ్యమైన వ్యక్తి మన భారతదేశం యొక్క చరిత్రని దేశ ప్రపంచవ్యాప్తంగా విశ్వవ్యాప్తి చెందిన స్వామి వివేకానంద వర్ధంతి ఈరోజు. ఆయన కూడా మన స్ఫూర్తి తీసుకొని పెద్దలు మన ముందు వాళ్ళ యొక్క ఆలోచనలు, ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఈరోజు యువతంతా కూడా ముందుకు రావాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అల్లూరి సీతారామరాజు గారి జయంతి సందర్భంగా ప్రభుత్వం పరంగా కూడా చేయాలని చెప్పి ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈరోజు మండల ఆఫీసులో మన అధికారులు, అనధికారులు అందరూ కలిసి ఈ పండుగను ఘనంగా చేసుకోవడం జరుగుతుంది. మరి సీతారామరాజు గురించి అందరూ చెప్పారు, చాలామంది మనకు తెలిసిన చరిత్ర. పిల్లల స్కూల్స్లో కూడా ఒక పేజీ ఉంది ఆయన గురించి, ఏ క్లాస్లో ఉంది కానీ తెలియదు కానీ సెవెంత్ ఎయిత్లోనే ఒక పాట సబ్జెక్ట్ కూడా ఉంది. అది ఏంటంటే ఆ రోజున మరి ఆయన ఆయనలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఆ పట్టుదల. ఎందుకంటే చచ్చిపోతాడని తెలిసినా కూడా ఆయన నమ్మిన సిద్ధాంతాన్ని విడవకుండా అదే పట్టుదలతో ఎంత మరి పోరాడి సావటానికి కూడా సిద్ధపడి సావటానికి సిద్ధ మన భారతదేశ స్వతంత్రం కోసం చనిపోయాడు. అటువంటి మహానుభావుడు ఆయన. మరి ఆయనలో ఉన్న ఆ పట్టుదల చూడండి, అది మనం సాధించాలనే పట్టుదల. ఇవాళ మనం ఒక్కరు కూడా నేర్చుకోవాల్సినదే అన్నమాట. ఆ పట్టుదల ఉండాలి. ఏదైనా మనం ఇస్తే ఇది సాధించాలి మనం ఏమైనా సరే అని చెప్పేసి ఆ పట్టుదల అనేది మనం నేర్చుకోవాలి సీతారామరాజు గారి గురించి. ఆ ఇండిపెండెన్స్ కోసం ఆ రోజు ఆయన చావటానికి కూడా సిద్ధపడి ఆ రోజు వాళ్ళ కాల్పుల్లో చనిపోవడం కూడా జరిగింది. అట్లానే మరి ఆ రోజు మిగిలిన వాళ్ళు ఒక గంటం దొర గారు ఒక్కడే అప్పుడు మిగిలారు. ఆయన మనకి ప్రథమ ఇండిపెండెంట్, మనకి ఇండిపెండెన్స్ వచ్చినాక ఫస్ట్ టైం ఎంపీ కూడా గెలిచారు. అక్కడి నుంచి కూడా మన రాష్ట్రం నుంచి కూడా ఎంపీగా గెలిచారు. ఆ రోజున స్వతంత్ర సమరయోధులు పాల్గొన్న వీరుల్లో మిగిలింది ఆయన ఒక్కడే. ఆయన కూడా ఎంపీ చేసి తర్వాత కాలం చెందారు ఆయన కూడా. ఇటువంటి మహానుభావులు కూడా మనం అన్నీ వాళ్ళని మరి వాళ్ళ జయంతులు కానీ వర్ధంతులు అన్నీ మనం చూసుకుంటూ ఉన్న రానున్న కాలంలో ఇంకా వాళ్ళకు చేసిన మంచి పనులు కూడా గ్రామాల్లో ప్రజలందరూ కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది కనుక ఈ రాష్ట్రంలో ప్రభుత్వం వాళ్ళు కూడా ఈ రకంగా అరేంజ్ చేయడం జరిగింది కనుక వాళ్ళందరికీ కూడా వాళ్ళ నాయకుల్ని మనం మరి ఈరోజు తలుచుకుని వారు చేసిన సేవలు కూడా సామాన్యమైన సేవలు కాదు. అటువంటి సేవలు కూడా మనం కనీసం కొంత భాగమైనా సరే మన రానున్న కాలంలో మనం కూడా కొంత దాన్ని అమలు పరచుకోవాలని చెప్పి దాన్ని దాన్ని ఆదర్శంగా తీసుకుని ఒక అడుగు ముందరికి వేయాలని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం కలుగజేసిన పెద్దలందరికీ నమస్కారాలు.
కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన వక్ఫ్ సవరణ నూతన చట్టం పూర్తి రాజ్యాంగ విరుద్ధమని, ముస్లిం మైనార్టీలకు రాజ్యాంగం కల్పించిన హక్కులను ఉల్లంఘిస్తోందని భారత ప్రజాస్వామ్య లౌకిక రాజ్యాంగ పరిరక్షణ సమితి అధ్యక్షుడు షేక్ సుభానీ అన్నారు. శుక్రవారం దుగ్గిరాల ముర్తుజానగర్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మైనార్టీ నేతలు పఠాన్ మస్తాన్ వలీ ఖాన్, షేక్ జిలానీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుభానీ మాట్లాడారు.
కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన వక్ఫ్ సవరణ నూతన చట్టం పూర్తి రాజ్యాంగ విరుద్ధం. ముస్లిం మైనార్టీలకు రాజ్యాంగం కల్పించిన హక్కులను ఉల్లంఘిస్తుంది.
వక్ఫ్ సవరణ చట్టానికి వ్యతిరేకంగా ఇటీవల ఆమోదించిన వక్ఫ్ చట్టం రెండు వేల ఇరవై నాలుగులోని సంకేతాలు వివక్షతతో కూడినవిగా ఉన్నాయి. ఇవి భారత రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రాథమిక హక్కులను ఉల్లంఘిస్తున్నాయి. ముస్లిం మైనార్టీల అణిచివేతనే లక్ష్యంగా చేసుకుని వక్ఫ్ సవరణ చట్టాన్ని కేంద్రం తీసుకువచ్చింది. వక్ఫ్ ఆస్తుల నిర్వహణ పరిపాలనలో ముస్లిమేతరులపై వివక్ష చూపడం ద్వారా ఆర్టికల్ పదిహేను అంటే వివక్ష నిషేధమును ఉల్లంఘించారు. భూ యజమానుల అనుమతి లేకుండా వక్ఫ్ బోర్డు భూములను స్వాధీనం చేసుకునేందుకు, ఆక్రమించుకునేందుకు అనుమతించడం ద్వారా ఆర్టికల్ ఇరవై ఒకటి జీవించే హక్కు, స్వేచ్ఛకు విరుద్ధంగా ఉంది. గతంలో బీజేపీ మద్దతు ఇచ్చిన వక్ఫ్ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదు, వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల పదమూడుల ప్రకారం వక్ఫ్ బోర్డు విధి విధానాలను రూపొందించే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుంది. అయితే ప్రస్తుత సవరణ బిల్లు రాష్ట్రాల అధికారాలను తుంగలో తొక్కుతూ అన్ని అధికారాలను కేంద్రమే సొంతం చేసుకుంది. ఇది సమాఖ్య స్ఫూర్తికి విఘాతం కలిగిస్తుంది. వక్ఫ్ సవరణ చట్టాన్ని బేషరతుగా ఉప ఉపసంహరించుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని మేమంతా డిమాండ్ చేస్తున్నాం.
దుగ్గిరాల వాసవి కన్యకా పరమేశ్వర సత్రం నందు శుక్రవారం సాయంత్రం మాజీ ముఖ్యమంత్రి దివంగత డాక్టర్ కొణిజేటి రోసయ్య తొంభై రెండవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో రోసయ్య చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు అన్నవరపు సత్యనారాయణ, మహాసభ ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యక్షులు చుండూరు ఉమామహేశ్వరరావు, బయ్యా శ్రీనివాసరావు, చేపూరి శివ, చుండూరు లక్ష్మణ్ కుమార్, పద్మనాభం వెంకటేశ్వరరావు, కారుమూరి రామ్మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉమామహేశ్వరరావు మాట్లాడారు.
కొణిజేటి రోసి గారి తొంభై రెండవ జయంతి సందర్భంగా దుగ్గిరాల మండల ఆర్వై సంఘం తరఫున దుగ్గిరాల వాసవి సత్రంలో ఆయనకి ఘనంగా జయంతి నివాళులు అర్పించడం జరిగింది. కొణిజేటి రోసి గారు ఒక స్ఫూర్తి ప్రదాత. ఆయన మన పక్కన ఉన్న వేమూరు గ్రామంలో జన్మించి అంచెలంచెలుగా కొల్లూరులో ప్రాథమిక విద్య అభ్యసించి గుంటూరులో ఏసీ కాలేజీలో పట్టభద్రుడుగా అభ్యసించి మరి ఆయన ఒక ఎమ్మెల్సీగా, ఒక ఎమ్మెల్యేగా, ఒక మంత్రిగా, అదేవిధంగా ఒక ముఖ్యమంత్రిగా, ఒక గవర్నర్గా పనిచేసి ఈ యొక్క జాతిలో తనకంటూ ఒక ఒక చక్కటి శైలిని, ఒక ముందు తరాల వాళ్ళకి ఒక చక్కటి ఆశాజనకంగా ఆయన చేసిన ప్రయాణం స్ఫూర్తిదాయకమైన ప్రయాణం. మరి భారతదేశంలో అతిపెద్ద రాష్ట్రమైన తమిళనాడు రాష్ట్రానికి రెండుసార్లుగా గవర్నర్ చేశారు. అది అది ముదాహమైన విషయం. అదేవిధంగా భారతదేశంలోనే మరి ఆర్థికవేత్తగా గుర్తింపబడి పదహారు సార్లు శాసన శాసన మండలిలో మరి బడ్జెట్ ప్రవేశపెట్టిన ఏకైక వ్యక్తి కొణిజేటి రోశయ్య గారు. అటువంటి వ్యక్తి ఈరోజు మరి స్ఫూర్తి ప్రదాయంగా ఉండి ఆర్యవైశ్యుల అభ్యున్నతికి కృషి చేసే విధంగా ఆర్యవైశ్యులందరికీ కూడా ఒక చక్కటి దిక్సూచి చూపించిన ఏకైక వ్యక్తి కొణిజేటి రోశయ్య గారు. మరి అటువంటి వ్యక్తి మరణం చెందితే గత ప్రభుత్వం ఆయనకి నివాళులు అర్పించడానికి కూడా చేయలేని పరిస్థితి గత ప్రభుత్వం చేసింది. మరి ఈరోజు మరి అదే విధంగా ఆయన మరి ఆంధ్ర రాష్ట్రంలో జన్మించి తెలంగాణలో నివాసం ఉన్నా కూడా మరి తెలంగాణ రాష్ట్రంలో ఆయనకి చక్కటి ప్రభుత్వ లాంఛనాలతో అన్ని కార్యక్రమాలు నిర్వహించి ఈరోజు మరి సోమాజిగూడ దగ్గర ఒకటి కాంస్య విగ్రహం ఆయన ఆవిష్కరించి ఆయన్ని గౌరవపూర్వకంగా ఆయన మర్యాదను కాపాడే విధంగా ఈరోజు తెలంగాణ ప్రభుత్వం చేసింది. మరి ఈరోజు మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మేము తెలియజేస్తున్నాం, ఆయనకి మరి సరైన గుర్తింపు తీసుకొచ్చి ఆయన చేసిన త్యాగానికి మరి కొణిజేటి రోశయ్య గారి యొక్క స్ఫూర్తి కానీ ఒక స్ఫూర్తి వనంగా మన రాష్ట్ర రాజధాని అమరావతిలో కూడా నిర్మించాలని చెప్పి మేము యొక్క దుగ్గిరాల మండల ఆర్యవైశ్య సంఘం తరఫున కోరుకుంటున్నాము.
దుగ్గిరాల మండలం మంచికలపూడి పాఠశాలలో శుక్రవారం సాయంత్రం రాష్ట్ర మంత్రి, నియోజకవర్గ శాసనసభ్యులు నారా లోకేష్ అందించిన నోటు పుస్తకాలను తెలుగుదేశం పార్టీ నాయకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ షేక్ జబీన్, మండల పార్టీ అధ్యక్షురాలు Kesamneni Sri Anitha, vice M P P Maridu Ramaiah, party నాయకులు ఏమినేని కోటేశ్వరరావు, యార్లగడ్డ రమేష్, యార్లగడ్డ లక్ష్మి, కొండలు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు.
మన ఎమ్మెల్యే గారైన నారా లోకేష్ గారు మీ అందరికీ బుక్స్, చాక్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేయమని మా మమ్మల్ని పంపించారమ్మా. మీరందరూ బాగా చదువుకొని మంచిగా భోజనం చేసి ఆటపాటల్లో ఆ విద్యారంగంలో అంటే మంచి పేరు తీసుకురావాలి ఊరికి కూడా. మీ మాస్టర్ గారికి, మీ తల్లిదండ్రులకి బాగా చదువుకుంటారా?
గ్రామ పంచాయతీ అధ్యక్షులు రమేష్ గారికి, ఇంకా తదితర పెద్దలందరికీ, మేము కొత్తగా వచ్చాం మేము అందుకే ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైన నమస్కారములు. మరి మన గౌరవనీయులైనటువంటి శ్రీ నారా లోకేష్ గారు, మన విద్యాశాఖ మంత్రి గారు, తనకున్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ఒక వ్యక్తిత్వంతో తన దగ్గరకు వచ్చేటువంటి విజిటర్స్ ఎవరూ కూడా కూడా షాళ్ళు, బొకేలు ఇవన్నీ తీసుకురాకుండా మన విద్యా వ్యవస్థకి అభివృద్ధికి దోహదపడేటువంటి విధంగా, అదేవిధంగా మన యొక్క బాలబాలికలకు అవసరమైనటువంటి నోటు పుస్తకాలు, అదేవిధంగా పెన్నులు అవి మాత్రమే నా దే నా దగ్గరకు తీసుకుని రండి అని చెప్పి పార్టీ కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ, ప్రజలను కానీ కోరటం జరిగింది.
మరి ఆ విధంగా ఆయన గారి దగ్గరికి వెళ్తున్నటువంటి ప్రతి కార్యకర్త కూడా, అదేవిధంగా ప్రజలందరూ కూడా, ఆయన్ని దర్శించేటువంటి వాళ్ళందరూ కూడా ఏంటంటే ఈ బొకేలు, షాలు ఇవన్నీ తీసుకోకుండా వారి యొక్క నిరాడంబరతకు చిహ్నంగా మన పాఠశాల అభివృద్ధికి దోహదపడే విధంగా వారు ఆ పుస్తకాలు, పెన్నులు.
దుగ్గిరాల మండలం మంచికలపూడి గ్రామంలో శుక్రవారం సాయంత్రం తెలుగుదేశం పార్టీ నాయకులు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాలు నిర్వహించారు. గ్రామంలో ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంచుతూ కూటమి ప్రభుత్వంలో ఏడాదిలో జరిగిన అభివృద్ధి సంక్షేమంపై గ్రామస్తులకు వివరించారు. ఈ కార్యక్రమంలో M P P Sheikh Zameen, vice M P P Maridu Ramaiah, మండల పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీ అనిత, గ్రామ పార్టీ అధ్యక్షులు యార్లగడ్డ రమేష్, ఏమినేని కోటేశ్వరరావు, యార్లగడ్డ లక్ష్మి, ఏమినేని కొండలు, పార్టీ కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.